రాజకీయ చాణక్యుడు, అపర మేధావి, దేశ రాజకీయాల్లో మంచి పేరున్న నాయకుడు, టీడీపీ పార్టీ అధ్యక్షుడు, డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కూడా మొక్కవోని పట్టుదలతో రెండవసారి విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా ఎన్నికైన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన జీవితంలోని ముఖ్య ఘట్టాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఏప్రిల్ పంతొమ్మిది వందల యాభైలో చిత్తూరులో జన్మించారు. నారా చంద్రబాబు నాయుడు తల్లి అమనమ్మ, తండ్రి ఖర్జూర నాయుడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర ఆర్ట్స్ కాలేజీ నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు బిఏ డిగ్రీని పూర్తి చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తిరుపతి సమీపంలో చంద్రగిరిలో విద్యార్థి నాయకుడిగా తన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టారు నారా చంద్రబాబు నాయుడు గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు నారా చంద్రబాబు నాయుడు గారు. కాంగ్రెస్ పార్టీ యువతకు కల్పించిన ఇరవై శాతం కోటా ద్వారా చంద్రబాబు నాయుడుకు చంద్రగిరి నుంచి అసెంబ్లీకి పోటీ చేసే అవకాశం లభించింది. ఆ అవకాశాన్ని ఉపయోగించుకున్న చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపొందిన చంద్రబాబు నాయుడు సినిమా ఆటోగ్రఫీ మంత్రిగా కూడా తొలిసారి ఎన్నిక కావడం విశేషం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సంవత్సరంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి కూతురు నందమూరి భువనేశ్వరిని పెళ్లి చేసుకుని నందమూరి కుటుంబంలో చంద్రబాబు నాయుడు భాగస్వామి అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చిలో నందమూరి ఎన్టీ రామారావు గారు టీడీపీ పార్టీని స్థాపించి పంతొమ్మిది వందల ఎనభై మూడులో టీడీపీ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. చంద్రబాబు నాయుడు పార్టీ మారకుండా రెండోసారి కూడా కాంగ్రెస్ పార్టీ నుండి చంద్రగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి టీడీపీ అభ్యర్థి మేడసాని వెంకట్రామనాయుడు చేతిలో ఓడిపోయారు. తర్వాత మామ ఎన్టీఆర్ పిలుపు మేరకు చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఎన్టీఆర్ గుండె చికిత్స కోసం అమెరికా వెళ్ళినప్పుడు నాదెండ్ల భాస్కర్ రావు కొందరి ఎమ్మెల్యేల సహకారంతో ముఖ్యమంత్రి అయ్యారు. అప్పుడు టీడీపీ పార్టీ ఎమ్మెల్యేలతో రాష్ట్రపతి ముందు పరేడ్ నిర్వహించి మళ్ళీ ఎన్టీఆర్ సీఎం అయ్యేలా చేశారు చంద్రబాబు నాయుడు. అలా అంచెలంచెలుగా టీడీపీ పార్టీలో ఎదిగారు చంద్రబాబు నాయుడు గారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తిరిగి అధికారంలోకి వచ్చిన టీడీపీ పార్టీలో ఎన్టీఆర్ రెండో భార్య లక్ష్మీపార్వతి పెత్తనం పెరగడంతో తప్పని పరిస్థితుల్లో పార్టీ ప్రయోజనాల కోసం టీడీపీ పార్టీని తన ఆధీనంలో తెచ్చుకున్నారు చంద్రబాబు నాయుడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా తొలిసారి ప్రమాణ స్వీకారం చేశారు చంద్రబాబు. ఎన్టీఆర్ కంటే గొప్ప పరిపాలన అందించిన చంద్రబాబు నాయుడికి ప్రజల మద్దతు లభించింది.
పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా తొమ్మిది సంవత్సరాలు వ్యవహరించారు చంద్రబాబు నాయుడు. రెండు వేల నాలుగు మరియు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అధికారంలో రావడంతో టీడీపీ తరపున ప్రతిపక్ష నాయకుడిగా ఉండిపోయారు చంద్రబాబు నాయుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోవడంతో రెండు వేల పద్నాలుగులో కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడంతో ఇరవై మూడు ఎమ్మెల్యేలతో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు. గోడ కొట్టిన బంతిలా తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మళ్ళీ ముఖ్యమంత్రిగా డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో గెలిచి వైఎస్ఆర్సీపీ పార్టీని పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. హైదరాబాద్ను అభివృద్ధి చేసిన నాయకుడిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన నాయకుడిగా రికార్డు తన పేరు మీదనే చిరస్థాయిగా నిలిచిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక పాత్ర వహిస్తూ కేంద్ర ప్రభుత్వాన్ని శాసిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్కు అమరావతిని శాశ్వత రాజధానిగా మార్చి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాం.